హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. చాలా డేస్ అవుతుంది ఫ్రెండ్స్ హెయిర్ కేర్ తీసుకోక. హెయిర్ అయితే చాలా ఊడిపోతుంది. ఏదైనా ప్యాక్ అప్లై చేసుకుందామంటే చాలా డేస్ నుంచి అసలు ఓపికనే లేకుంటుంది. ఇక ఎట్లాగో ఈరోజు ఎట్లయినా సరే ఓపిక చేసి ఏదైనా ఒక ప్యాక్ అప్లై చేసుకుందామని చెప్పేసి డిసైడ్ అయినా. చూడండి, చాలా డేస్ నుంచి ఏం పెట్టుకుంటలేను, హెయిర్ అంతా ఊడిపోతుంది, బాగా హెయిర్ చాలా హెయిర్ లాస్ అవుతుంది. అట్లా అని చెప్పి ఇక ఏం కేర్ తీసుకోకుండా కనీసం ఈ మందారం ఆకులన్నా పెట్టుకుందాం అని చెప్పేసి ఈరోజు అయితే నేను అనుకున్నాను. కింది నుంచి అయితే మందారం ఆకులు తీసుకొని వచ్చానండి. చూడండి, ఇదైతే చాలా హెల్ప్ చేస్తుంది నాకైతే హెయిర్కి. నేను ఇంతకుముందు ఒక 4-5 టైమ్స్ పెట్టినప్పుడైతే ఎవ్రీ మంత్ పెడుతుండే. ఇప్పుడు నాకు ఇక ఓపిక లేదు కాబట్టి పెట్టడం చాలా తగ్గిపోయింది. ఇక హెయిర్ చాలా ఊడిపోతుంది కాబట్టి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అయితే నేను తెచ్చుకున్నాను. మందారం లీవ్స్ ఇంకా ఫ్లవర్స్ కూడా రెండు కలిపి కూడా మనం మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసి హెయిర్కి అయితే అప్లై చేయొచ్చు. అప్లై చేసుకుని ఒక 1 అవర్ లేకపోతే హాఫ్ అన్ అవర్ ఉండి దాని తర్వాత హెయిర్ బాత్ చేసేస్తే రిజల్ట్ అయితే బాగుంటుంది. నేను చాలాసార్లు యూజ్ చేసినాను, కానీ మధ్యలో యూజ్ చేయట్లేదు, కొంచెం ఓపిక తగ్గిపోయింది. చాలా డేస్ నుంచి యూజ్ చేస్తలేను. ఈరోజు ఎట్లాగైనా యూజ్ చేద్దాం, ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి మళ్ళీ నేను ఈ లీవ్స్ తెచ్చుకొని యూజ్ చేస్తున్నాను. ఇవైతే ఫ్రెష్గా తెచ్చుకున్నాను. తెచ్చుకొని వాటర్లో మంచిగా కడిగేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. వీటిని కాడలతోనే వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మీలో ఎవరైనా దీన్ని యూజ్ చేయాలనుకుంటే ఈజీగా మంచిగా ఏ భయం లేకుండా యూజ్ చేయొచ్చు. చాలా న్యాచురల్గా ఉంటుంది ఇదైతే. వీక్లీ 2 టైమ్స్ యూజ్ చేసారు అనుకోండి, హెయిర్ ఫాల్ అంటే మంచిగా తగ్గిపోతుంది. నేను అప్పుడు స్టార్టింగ్లో అలాగే యూజ్ చేసేదాన్ని, ఈ మధ్యలో కొంచెం ఓపిక తగ్గిపోయింది కాబట్టి అసలు దీన్ని వాడడమే లేదు. ఈరోజు ఎట్లాగైనా దీన్ని యూజ్ చేయాలి అని చెప్పేసి నేనైతే కూర్చున్నా. ఇక పెట్టుకుంటున్నాను కదా, మీకు కూడా ఒకసారి చెప్దామని చెప్పి, నచ్చితే మీలో ఎవరైనా ట్రై చేస్తారు కదా అట్లా అని చెప్పేసి వీడియో చేస్తున్నానండి. ఆకులన్నీ మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. ఇందులో 2-3 ఫ్లవర్స్ కూడా యాడ్ అయినాయి. దీన్ని మిక్సీ పట్టుకొని తెస్తాను. నేనైతే మందారం ఆకులని పేస్ట్ చేసుకొని అయితే తీసుకొస్తానండి. ఇందులో నేను కొంచెం అంత 1 టీ స్పూన్ 2 టీ స్పూన్లు అంత పెరుగు కూడా యాడ్ చేసిన, బట్ అది వీడియో చూపించలేదు. ఇందులో కావాలనుకుంటే మనం మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ మెంతులు యాడ్ చేసుకోవాలంటే మెంతులు అనేది నైట్కి నానబెట్టుకోవాలి. కానీ నేను ఇది పెట్టుకోవాలని చెప్పి ఇప్పుడిప్పుడే డిసైడ్ అయినా కాబట్టి మెంతులు యాడ్ చేసుకోవడానికి వీలు కాలేదు. యాడ్ చేసుకున్నా ఏం పర్వాలేదండి. దీంతో అయితే హెయిర్ మంచిగా షైనీగా సిల్కీగా అవుతాయండి.
మీరు కూడా ఒకసారి యూజ్ చేసి చూడండి, చాలా సింపుల్గా న్యాచురల్గా ఉంటుంది ఇది. ఒకసారి అయితే మీరు కూడా. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక దీన్ని నెత్తికి మన జుట్టుకి మొత్తం అప్లై చేసుకోవడమే. చూడండి, నా జుట్టుకైతే ఇప్పుడు బాగా ఆయిల్ ఉంది. ఇది ఆయిల్ ఉన్నా కూడా మనం యూజ్ చేయొచ్చు. మామూలుగా మనం హెన్నా మెహందీ అవి పెట్టుకోవాలనుకుంటే కంపల్సరీ హెడ్ బాత్ చేసుకున్న తర్వాతనే పెట్టుకోవాలి. బట్ ఈ మందారం ఆకులు పెట్టుకోవాలనుకుంటే మనకు ఆయిల్ ఉన్నా కూడా మంచిగా పెట్టుకోవచ్చు. మనము మంచిగా ఇట్లా తల ఓపెన్ చేసుకొని మొత్తం రూట్స్ అన్నీ ఓపెన్ చేసుకొని ఇట్లా పెట్టేసుకుంటే రిజల్ట్ అనేది మంచిగా ఉంటుందండి. ఇది ఎంత లేదనుకున్నా మంత్లీ ఒక 2 టైమ్స్ అయితే యూజ్ చేస్తే మాత్రం మంచి రిజల్ట్స్ వస్తాయి. హెయిర్ కొంచెం బ్లాక్ అయిపోతుంది, హెయిర్ సిల్కీ shiny అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా మస్తు కంట్రోల్ ఉంటుంది. ఈ మధ్యన నాకు ఓపిక లేక నేను పెట్టుకోవడం లేదు, లేకపోతే ఇంతకుముందు కంపల్సరీ మంత్లీ 1 టైం అయినా టైం స్పెండ్ చేసి నేను పెట్టుకుంటుండే. చూడండి, నేనైతే హెయిర్కి మొత్తం అయితే అప్లై చేసేసుకున్నానండి. మొత్తం లోపల నుంచి నీట్గా అప్లై చేసుకున్నాను. దీన్ని ఇలాగే కాకుండా మిక్సీ పట్టిన తర్వాత ఓన్లీ దీన్ని జ్యూస్ వచ్చి తీసి కూడా పెట్టుకుంటారు, కానీ నేనైతే డైరెక్ట్ పెట్టేసుకున్నానండి. ఎలాగైనా పెట్టుకోవచ్చు, ఎలా పెట్టుకున్నా దీంతో మనకు బెనిఫిట్సే ఉంటాయి. పెట్టుకున్నాను. ఇందులో మెంతులు వేసుకుంటే ఇంకా కొంచెం హెయిర్ గ్రోత్కి బాగుంటుండే, కానీ నేను సడన్లీ డిసైడ్ అయినా కాబట్టి ఇంట్లో పని అంతా అయిపోయింది, ఇప్పుడు ఏం పని లేదు, ఈ రోజైనా పెట్టుకుందాం అని చెప్పేసుకుని నేనైతే ఇది కలిపేసుకున్నాను. మెంతులు మిస్ చేసిన. మొత్తం అయితే అప్లై చేసుకున్నాను. ఇంకా నా జుట్టును ఇలాగే ఒక వన్ అవర్ లేకపోతే హాఫ్ అన్ అవర్ పెట్టేసుకోవాలి. ఈ పేస్ట్ వచ్చేసి కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది, ఏం కాదు, అట్లనే పెట్టేసుకోవాలి. ఇట్లా హ్యాండ్లో పట్టుకుంటే జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది. ఈ లీవ్సే అంత అట్లా ఉంటాయి. చలో, నాదైతే కంప్లీట్ అయింది. ఒక 1 అవర్ లేకపోతే హాఫ్ అన్ అవర్ నా ఓపికను బట్టి ఇట్లాగే వదిలేసేస్తానండి. నేను తలస్నానం చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు ఒకసారి చూపించేస్తాను నా హెయిర్ ఎలా ఉందో. మీరే చూడండి, మీరే చెప్పండి. బాగానే అప్లై చేసుకున్నా. ఓకే, చూడండి ఫ్రెండ్స్, నేనైతే కరెక్ట్గా ఒక 1 అవర్ ఆగి తర్వాత హెడ్ బాత్ చేసుకున్నా, షాంపూ ఒకటి చేసుకున్నా. హెయిర్ అయితే నాకైతే సిల్కీగా అయినట్టయితే అనిపిస్తుంది. హెయిర్ మంచిగా ఉందండి. మీరే చూడండి నా హెయిర్ని ఒకసారి సిల్కీగా అయిందా లేదా చెప్పండి.
నాకైతే చాలా సిల్కీగా అయినట్టయితే అనిపిస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ వీలైతే. చాలా సింపుల్గా ఉంది కదా ఇదైతే రెమెడీ. మీకు ఓన్లీ మందారపు ఆకులు, ఇంకా ఫ్లవర్స్, ఇంకానేమో వీలైతే మెంతులు వేయండి, కొంచెం అంతా పెరిగేయండి, అంతే. మీకు మంచిగా రెమెడీ రెడీ అయిపోతుంది. 1 అవర్లో హెయిర్ అయితే సిల్కీగా అవుతుందండి. నా హెయిర్ అయితే చాలా సిల్క్ అయ్యింది. ఇంకా కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి అంత అనిపిస్తలేదు. చాలా బాగుంది హెయిర్, రిజల్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ subscribe చేయండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి.